Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, మోషే ఎవరిని చంపాడు? ఆప్షన్ ఏ మంత్రిని, ఆప్షన్ బి సైనికుడిని, ఆప్షన్ సి ఐగుప్తీయుడిని, ఆప్షన్ డి ఇశ్రాయేలీయుడిని. సరి అయిన జవాబు ఐగుప్తీయుడిని. ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడతడు తన జనులలో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తీయుడు కొట్టగా చూచెను. అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడునూ లేకపోగా ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాని కప్పెట్టెను. ఇది నిర్గమకాండము రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనములలో వ్రాయబడి ఉన్నది.
నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము మూడవ వచనం. Have a nice day.